అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ అతిపెద్ద మార్కెట్. రాష్ట్రం నలుమూలల నుంచి భారీగా సరుకులు వస్తాయి అమ్మకాలు సంబంధించి. ఈరోజు మన గుంటూరు మార్కెట్ యార్డ్కి సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ కానించి మొదలు పెడదాం. ఏప్రిల్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. మిర్చి సరుకులైతే లక్ష నలభై వేలు మిర్చి బస్తాలు రావటం జరిగింది యార్డు వరకు. కొంత బయట గూడాల్లో కూడా తిరిగింది, కాస్త నిన్న మొన్న కూడా దిగింది. ఏదైనా టోటల్గా చూసుకుంటే రెండు పైన అయితే కనపడుతున్నాయి సరుకులు అయితే, యార్డు అయితే రెండు పైన. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఇంకా లేట్ చేయకుండా చూద్దాం. రైతు సోదరులు వీడియో చూస్తున్నారని కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నలుగురు షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుద్ది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు వైపు నుంచి థర్టీ ఫోర్లు కానీ డీడీలు కానీ కొన్ని రకాలు బ్యాడ్గి రకాలు ఎన్ని వచ్చినా మార్కెట్ ధరగా ముందుగా డీడీ సీడ్ రకంలో ముందు డీడీ చూసుకుంటే క్వాలిటీలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ధర చూసుకుంటే ఇటు ఏడు వేలు కానించి పదకొండు వేలు క్వాలిటీలో మార్కెట్లో ఉన్నాయండి. పన్నెండు వేలు డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో కనపడతలా, అంత క్వాలిటీలు లేవు. ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు అట్లా జరుగుతున్నాయి మార్కెట్లో. ఎక్కువగా ఈ వాతావరణం అనుకూలత లేకపోవటం వల్ల వర్షాల కారణంగా కొంచెం మెతకదానాలు వస్తున్నాయి. కొంతమంది రైతు సోదరులు అంతే తీసుకొస్తున్నారు. మార్కెట్ కొంచెం మందంగా ఉంది, అంటే మందంగా అంటే మంపుగా, స్పీడ్ లేదని అర్థం. చూస్తే ఏడు వేలు కాడి నుంచి పదకొండు వేలు ఎక్కువ ఉండి, సూపర్ అయితే పదకొండు పైన అండి. డీలక్స్లు అయితే త్రీ ఫోర్ వన్ కూడా అటు ఎనిమిది వేలు కానించి మొదలై పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. పన్నెండు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. సూపర్ అయితే పైన డీలక్స్లు, ఎందుకంటే డీలక్స్లు అనేవి రావట్లేదు కాబట్టి ఎక్కువగా సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, మెతక రకాలు. డీలక్స్ రకాలు ఉంటే పన్నెండు వేలు పైన జరుగుతున్నాయండి. అటు నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్. తర్వాత బుల్లెట్ విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. ఇంకా బ్యాడ్గి విషయానికి వస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి చూసుకుంటే మార్కెట్లో అటు ఎనిమిది వేలు కాంచి స్టార్ట్ అయ్యి ఇటు పదకొండు వేలు, పదకొండు వేల ఎనిమిది వందలు, మంచి సూపర్ డీలక్స్ అయితే పన్నెండు వేలు లోపు. ఈ బ్యాడ్గి రకాలు, సీడ్ రకాలు మార్కెట్లో థర్టీ ఫోర్లు కావచ్చు, తేజాలు కావచ్చు, అన్ని రకాలకు సంబంధించి ఏడు వేలు కానించి తొమ్మిది వేలు రకాలు ఎక్కువగా ఉన్నాయి.
మార్కెట్లో. తొమ్మిది వేలలో కూడా మిరగాయలు ఉన్నాయి, ఆరు వేలలో కూడా మిరగాయలు ఉన్నాయి. చూసుకుంటే సీజన్ బ్యాడ్కి అయితే అటు ఏడు వేలు కానించి పదకొండు వేలు హైయెస్ట్. అదే టూ జీరో ఫోర్ త్రీ కూడా ఇంచుమించుగా సూపర్ క్వాలిటీ ఉంటే కనుక పన్నెండు పన్నెండున్నర దాకా జరుగుతుంది, పన్నెండు వేల ఐదు వందల దాకా. స్టార్టింగ్ చూసుకుంటే మనకి ఎనిమిది వేలు కాడి నుంచి ఉన్నాయి మార్కెట్లో ఈరోజు. తర్వాత రకం తేజ మార్కెట్. తేజ మార్కెట్ కూడా కొంచెం బాగా తగ్గిపోయినాయి. మెతక రకాలు పండ్లున్న కాయలు వచ్చినాయండి ఈరోజు మాత్రం మార్కెట్లోకి. కొంచెం వర్షాల కారణం చూస్తూనే ఉన్నాం. ఇంకా కాయ భంగం అయిపోయిందని చెప్పి కొంతమంది మార్కెట్ తగ్గిపోయిందని చెప్పి తీసుకురావడం కూడా జరిగింది. మార్కెట్ ధర చూసుకుంటే ఏడు వేలు ఎనిమిది వేలు కూడా తేజాలు ఉన్నాయి స్టార్టింగ్. అయ్యే మిరగాయలు పన్నెండు వేలలో కూడా ఉన్నాయి. కాకపోతే సైజు రంగు లోయెస్ట్ అయితే ఎనిమిది వేలు, హైయెస్ట్ అయితే నేను చూసిన వరకు పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు చూశాను. ఇంకా three thirty four super ten ఈ రకాలకు సంబంధించి ఇవి కూడా ఏడు వేలు మిరగాయలు ఉన్నాయండి. కొంచెం రంగు తక్కువ రకాలు, సైజు తక్కువ రకాలు. మనం లోయెస్ట్ హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే ఇటు ఏడు వేలు కాడి నుంచి మొదలయ్యి హైయెస్ట్ మార్కెట్ మనం గమనించినట్లయితే పదకొండు వేలు కా పదకొండు వేలు అండి. సూపర్ లేవు, సూపర్ క్వాలిటీ లేవు. ఎక్కువగా ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఈ క్వాలిటీలు మీడియంలో మీడియం బెస్ట్లు బెస్ట్లు. హైయెస్ట్ మార్కెట్ పదకొండు, సూపర్గా ఉంటే సూపర్ టెన్ ఏదైనా క్వాలిటీ. ఇంకా బంగారం కూడా అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతుంది. ఇంకా రోమిటూక్సిస్ కూడా ఇంచుమించుగా అటు ఏడు వేలు కానించి పదకొండు, షార్క్ అయితే పదివేల ఐదు వందల దాకా జరుగుతుంది. ఎందుకంటే కొద్దిగా బడ్జెట్ అయిపోతుంది. ఏదైనా సన్న కత్తుండి క్వాలిటీ పరంగా బాగుంటే కనుక పదకొండు పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ క్వాలిటీలు రావట్లేదండి, మార్కెట్లో లేవు కూడా. కొద్దిగా శుద్ధంగా ఉన్న క్వాలిటీలు ఈ మార్కెట్ గిట్టుబాటు రాదని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు ఏసీలో పెట్టుకుంటున్నారు, తెలిసిన విషయమే ఇది. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా అటు ఎనిమిది వేలు కానించి మొదలై పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు ఎక్కువగా అండి మార్కెట్లో. సూపర్ క్వాలిటీ అయితే పన్నెండు, క్వాలిటీ బాగుంటే. తర్వాత ఈ ఆరుమూరు కూడా అటు ఈ డెబ్బై ఐదు వందల కానించి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అండి. పదివేల మార్కెట్ అయితే కనపడతలా, అంటే ఆ క్వాలిటీ లేదని అర్థం. పదివేల క్వాలిటీ లేదు, తొమ్మిది తొమ్మిదిన్నర ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఈ క్లాసిక్ సంఘం నాందార్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా ఈ సీడ్ రకాలు క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో ఇటు అరవై ఐదు వందలు ఏడు వేలు కానించి తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువగా, ఆరు వేల ఐదు వందల కాంచి ఏడు వేల కాంచి మొదలై ఎనిమిది వేలు తొమ్మిది తొంభై ఐదు వందలు ఆ విధంగా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. టోటల్గా అయితే మార్కెట్లో మీడియం రకాలు లో మీడియం రకాలు అధికంగా ఉన్నాయండి.
మీడియం రకాలు, లో మీడియం రకాలు, కొద్దిగా వర్షానికి తడిచిన కాయలు భారీగా వచ్చినాయి సరుకులు. లక్ష నలభై వేలు రావటం కూడా ఈ వాతావరణానికి అంత సరుకు రాదనుకున్నా నేను కూడా. సరుకులు అయితే ఉంది, కొంత సరుకులు స్టాకులు ఉండే బాగా భారీగా. టోటల్గా అయితే మార్కెట్ అయితే ఈ విధంగా ఉందండి. ధరలు అయితే ఈ విధంగా ఉంది. మార్కెట్ పొజిషన్ అయితే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి కానీ, పండ్లు ఉన్న కాయలు కానీ, మెతక రకాలు కానీ సేల్స్ అయితే అంతగా లేదండి. ఇంకా తేజ తాలు విషయానికి వస్తే అటు ఐదు వేలు కానించి ఆరు వేలు అరవై ఐదు వందలు. ఇంకా డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, కొన్ని సీడు తాలు, క్రాసింగ్ రకాల సీడు తాళన్నీ కూడా మార్కెట్లో చూసుకుంటే అటు మూడు వేలు ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు కానించి ఐదు వేలు యాభై ఐదు వందలు, ఆరు వేలు దాకా జరుగుతున్నాయి. థర్టీ ఫోర్ తాలు అయితే అటు మూడు వేలు కానించి రెండు ఇరవై ఐదు వందలు, మూడు వేలు కానించి ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు తాలు కూడా. తాలు కూడా కొంచెం రంగులు ఉంటేనే కొంటున్నారు, రంగు తక్కువ ఉంటే పెద్దగా కొనట్లేదు. అది మార్కెట్లో ఇప్పటికీ మార్కెట్లో వాతావరణ పరిస్థితులు, మార్కెట్ ధర పరిస్థితులు అట్లుంటే వాతావరణ పరిస్థితులు కూడా పైన మబ్బులు చేస్తూ ఉంది. కొంత ఆరిన సరుకులు కూడా కొనకపోవటం కూడా, ఈ మెతక రకాలు వర్షాన్ని తెరిచిన కాయలు కొనకపోవటం, ఎందుకంటే వాతావరణం కూడా అనుకూలంగా లేదని చెప్పేసి కొంతమంది వ్యాపారస్తులు కూడా ఈ పను కొంచెం మెతక రకాలు, నీళ్లు కుట్టిన కాయలు ఇవన్నీ కూడా ఖరీదులు అయితే కొనట్లేదు. కొంచెం ఉండేవి కూడా డ్రై ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి, అవే సేల్స్ పరంగా కొంటున్నారు. టోటల్గా మార్కెట్ అయితే స్లో ట్రెండింగ్ అనుకోవచ్చు అండి. అనుకున్నంత సేల్స్ కానీ అనుకున్నంత పరిస్థితులు కానీ అయితే లేదు. ఇవ్వండి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.